హలో ఫ్రెండ్స్, meesho నుంచి అయితే ఈసారి నేను sprouts maker అయితే తెప్పించుకున్నాను. యాక్చువల్గా చాలామంది చెప్పారు ఈ స్ప్రౌట్స్ మేకర్లో స్ప్రౌట్స్ అనేవి చాలా బాగా వస్తున్నాయని. అయితే నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని తీసుకోవడం జరిగింది, ఎలా వర్కౌట్ అవుతుందో. సో ఈ ప్రైస్ అయితే నాకు 170 రూపీస్ అయితే పడింది. నేను కొంచెం లార్జ్ సైజ్ తీసుకున్నాను. సో ప్యాకింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. సో ప్లాస్టిక్ ఏం కాకుండా చుట్టూ అయితే మనకు కవర్స్తోనైతే ప్యాకింగ్ చేయడం జరిగింది. సో ఇది ఓపెన్ చేసినప్పుడు కూడా ప్లాస్టిక్ quality కూడా చాలా బాగా అనిపించింది. సో అకార్డింగ్ టు ప్రైస్ quality అయితే నాకు ఓకే అనిపించింది. సో ఇక్కడ మనకు పైన పింక్ కలర్ ఉంది కదా ఒక పేపరు, దీంట్లో మనకి ఈ sprouts maker ఎలా యూజ్ చేయాలని కూడా ఉంది. నేను సపరేట్గా వీడియో కూడా చేసి పెడతాను, అందరూ ఒకసారి చూడండి sprouts maker ఎలా యూజ్ చేయాలో. సో దీంట్లో మనకు వచ్చేసి 3 కంటైనర్స్ అయితే వచ్చాయండి. సో మనకు 3 కంటైనర్స్లో మనకి ఇష్టమైన స్ప్రౌట్స్ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి అయితే మనం పెట్టుకోవచ్చు. లైక్ రాగులు, పెసర్లు, మనకి శనగలు ఇలాంటి ఏవైనా మనకు పెట్టుకోవచ్చు. సో క్లాత్లో అయితే చాలా కష్టం అవుతుంది, ప్రాసెస్ కూడా చాలా ఎక్కువ. చాలా క్లాత్లు అయితే నాకైతే పాడైపోయాయి. సో అందుకే ఈ sprouts maker తెప్పించుకోవాలని డిసైడ్ అయ్యి వెంటనే తెప్పించుకోవడం జరిగింది. అసలు యాక్చువల్గా నేను ఎప్పటి నుంచో తెప్పించుకుందాం అనుకుంటున్నా, కానీ ఎలా ఉంటుందో మళ్ళీ వర్కౌట్ కాకపోతే మనీ వేస్ట్ అవుతాయి కదా అని అలా ఉండిపోయాను. కానీ ఇప్పుడైతే కంపల్సరీ తెప్పించుకున్నాను చాలామంది రివ్యూస్ చూసిన తర్వాత. సో చూసారు కదా, ఇక్కడ 3 కంటైనర్స్ వచ్చాయి. దీంట్లో ఒక పింక్, వైట్, రెడ్ కలర్ది ఉంది కదండి, అది చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఎలా యూజ్ అవుతుందో నేను మనము స్ప్రౌట్స్ వీడియో చేసేటప్పుడు అయితే చెప్తాను, అప్పుడే అది దాని యూజ్ అనేది మీకు అర్థమవుతుంది. సో కంటైనర్లో మనము చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో మనకు కింద ఒకటి ఇది వచ్చింది కదా, అది మనం వాటర్ మనము కింద పెట్టుకొని ఫిల్ చేసుకోవాలి. సో అందుకే యూజ్ అవుతుంది. సో లాస్ట్కి అయితే వీటికి క్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. మనము అన్ని పెట్టేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకుంటే అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూసారు కదా, ఇక్కడ మీడియము, లార్జ్, స్మాల్ సైజ్ అన్నీ ఉన్నాయి. మనకు ఏది కావాలంటే మన క్వాలిటీని బట్టి అయితే మనకు ఇదైతే యూజ్ అవుతుంది, తెచ్చుకోవచ్చు. ఎలా యూజ్ చేయాలో కూడా ఉంది. సో నేను కోడ్ అయితే మెన్షన్ చేస్తాను, తప్పకుండా చూడండి. నాకైతే quality చాలా బాగా నచ్చింది. సో ఇంకో వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఆ స్ప్రౌట్స్ అనేది ఎలా మనం మేక్ చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో. Thank you for watching this video.